వారు చేసినటువంటి కామెంట్స్కి ఈరోజు తెలంగాణ ప్రజలు ఆలోచించాల్సిన అవసరం ఉంది. ఎందుకు బీజేపీ నాయకులు నిన్న రాత్రి కిషన్ రెడ్డి గారు కానీ, ఈరోజు పొద్దున బండి సంజయ్ గారు కానీ ఆ విధంగా స్పందించాల్సిన అవసరం ఎందుకు వస్తుందని? రాష్ట్రంలో ఇప్పుడు ముఖ్యంగా కులగణన కులగణన అనేది ఇవాళ తెలంగాణ రాష్ట్రం అన్ని అన్ని రాష్ట్రాల కంటే ముందుగా ఇరవై ఇరవై ఒకటిలోనే బీజేపీ చేయాల్సి ఉన్నా కానీ జనగణన చేయలేదు, కులగణన చేయలేదు. చేసినటువంటి కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈరోజు మన రాష్ట్రం నుంచి అయిందని గర్వపడాల్సింది పోయి తెలంగాణ ప్రజలను తప్పుతో పట్టించే ప్రయత్నం చేస్తున్నట్టుగా ఒక ఎగ్జాంపుల్ చెప్తా క్లియర్గా. మొదటి నుంచి ఇటు బండి సంజయ్ గారు కానీ కిషన్ రెడ్డి గారు ఒక అంశం మీద మాట్లాడుతున్నారు కులగణనలో. పది పర్సెంట్ ఓబీసీ ముస్లిం రిజర్వేషన్లను ఇంట్లో మేము ఒప్పుకోనే ఒప్పుకోమంటారు. వాళ్ళు తెలుసుకోవాల్సింది ఒకటి, పంతొమ్మిది వందల అరవై నుంచి మొదలు పెడితే ఈ ఓబీసీ మైనార్టీలు, ముస్లిం మైనార్టీ సోదరులు ఓబీసీలో ఉన్నారు. ఏ రాష్ట్రంలో ఉన్నారు? వీళ్ళు పాలిస్తున్నటువంటి నరేంద్ర మోడీ గారు ఎక్కడైతే ప్రధానమంత్రి అయ్యి వచ్చినటువంటి గుజరాత్ రాష్ట్రం నుంచి మొదలు పెట్టుకుంటే గుజరాత్ రాష్ట్రం నుంచే ఉన్నారు. ఎన్నో సంవత్సరాలుగా వీళ్ళు అధికారంలో ఉన్న ఉత్తరప్రదేశ్లో ఉన్నారు, ఇవాళ పాలిస్తున్నటువంటి మహారాష్ట్రలో ఉన్నారు, మధ్యప్రదేశ్లో ఉన్నారు. మరి ఎందుకు ప్రజల్ని ఎందుకు కన్ఫ్యూజ్ చేస్తున్నారు తెలంగాణ ప్రజల్ని? మీరు ముస్లిం సోదరులను టార్గెట్ చేస్తే మీరు ఎక్కడో కొన్ని నోట్లు పోలరైజ్ చేసుకోవాలన్న ఆలోచనతోటి మీరు మొత్తమే హిస్టరీని రీరైట్ చేయడంలో మీరు నెంబర్ వన్. అంటే ఇప్పుడు ఇది హిస్టరీ కూడా కాదు, ఇది ప్రజెంట్. సింపుల్. ఓబీసీ ముస్లిమ్స్ అనేది ప్రతి రాష్ట్రంలో ఉన్నారు, ఇది ఎప్పటి నుంచో నడుస్తుంది. దీంట్లోనే మన కులగణన చేసినప్పుడు మనం క్లియర్ క్లారిటీ తోటి యాభై ఆరు పర్సెంట్ ఓబీసీలు ఉన్నట్టు మనం ఈరోజు లెక్క తేల్చి చెప్పినాం. మీరు దాన్ని దాంట్లో మీరు రాజకీయ అంశాలనే బయటికి తీసుకొచ్చి మీరు రాజకీయంగా ఇప్పుడు జరుగుతున్న ఎన్నికలను పోలరైజేషన్ చేయాలి, కొన్ని కులాల మధ్యన చిచ్చు పెట్టాలన్న ఉద్దేశంతో మాట్లాడుతున్నట్టే ఉంది, కానీ మీరు వాస్తవాలు చెప్పాలన్న ఉద్దేశంలో లేరు. ఇక పోతే నిన్న కిషన్ రెడ్డి గారు అమెరికాలో ఉన్నటువంటి ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఉన్నటువంటి వారిని ఇండియాకు తీసుకురావాలంటే మరి ఎవరు తీసుకొస్తారు ఇండియాకు? ఇండియాకు తీసుకురావాలంటే సెంట్రల్ గవర్నమెంట్ చర్చలు చేస్తుందా? ఎక్స్టర్నల్ అఫేర్స్ రాష్ట్రానికి ఒక ఎక్స్టర్నల్ అఫేర్స్ మంత్రి ఉంటాడా? మనకు చెప్పాలి తెలంగాణ ప్రజలకు. మీరు
అమెరికాలో
అమెరికాలో బీజేపీ ఉండాల్సిన పని ఉండదు. భారతదేశంలో బీజేపీ అధికారంలో ఉందనేది వాళ్ళు మర్చిపోతున్నారు. భారతదేశంలో అమెరికాలో ఉన్నప్పుడు కేంద్రంతో సంప కేంద్రము అమెరికాలో నరేంద్ర మోడీ గారే పోయారు కదా, రేవంత్ రెడ్డి గారు పోలేదు కదా భారతదేశం గురించి మాట్లాడనీకి. ఏమన్నా భారతదేశంలో ఉన్న సమస్యల గురించి పక్క దేశంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారితో మాట్లాడాలంటే ఎవరు పోతారు? ఈడ ఉన్నటువంటి సెంట్రల్ గవర్నమెంట్ బాధ్యత అది. ఎక్స్టర్నల్ అఫైర్స్ శాఖ అనేది కూడా సెంట్రల్ గవర్నమెంట్లోనే ఉంటుంది. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో అరెస్టులు కావాలి అనుకుంటే ఇటు ప్రభాకర్ రావు గారు కానీ శ్రవణ్ రావు గారు గారిని తీసుకురావాలంటే మరి మనము తెలంగాణ నుంచి ఉన్న ఇద్దరు మంత్రుల మీద కూడా బాధ్యత ఉంది కదా. ఇక్కడ అంత పెద్ద మా గొప్ప చెప్పండి సిబిఐ, కానీ మళ్ళీ బండి సంజయ్ గారు మీదికెళ్ళి అంటుండు. అంటే సిబిఐ ఇవన్నీ ఇవన్నీ ఏందో తెలుసు కదా మీకు. ఒకప్పుడు సిబిఐ ఈడీ అనేది అయితే అసలు ఒకప్పుడు మనకు తెలియనే తెలియదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ అనేది పది సంవత్సరాల క్రితం భారతదేశ ప్రజలకు ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఉంటుందని తెలియనే తెలియదు. ఎన్ఫోర్స్మెంట్ డైరెక్టరేట్ ఏం చేస్తుందో కూడా తెలియదు. కానీ ఈ మధ్యకాలంలో ముఖ్యంగా మనం ప్రతి కేసులో అయిన పదాలు సిబిఐ, ఈడీ, ఇన్కమ్ ట్యాక్స్. వీళ్ళు కార్యకర్తల మాదిరిగానే ఉన్నారు బీజేపీకి. అంటే వీళ్ళు ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు వస్తారు. ఇప్పుడు వీళ్ళు ఏం అడుగుతుర్రు? సిబిఐకి అని మా తప్ప సత్తా చూపిస్తాం, మీరు సిబిఐకి ఇస్తలేరు, ఈ కేసులు మా చేతిలో పెట్టారు, మేము ఏం చేస్తాం? ఏం చేస్తారు? మా అంటే సంకల ఫైలు పట్టుకొని ఢిల్లీ పోతారు, ఇక్కడ ఏం పంచాయతీ చేయకుండా. దానికి ఉదాహరణే చెప్తా. ఈ రేస్ మొన్న జరిగినటువంటి స్కామ్లో మరి అదే వాళ్ళకే ఈడీకే ఇచ్చారు కదా, ఈడీ ఇప్పటిదాకా ఎందుకు యాక్షన్ తీసుకోవట్లేదు బండి సంజయ్ గారు? మీరు హోంశాఖలనే ఎవరు కదా ఎంఓఎస్గా. ఇదే రాష్ట్రంలో ఈ రేస్లో జరిగిన అవకతవకలు క్లియర్ కట్ పిక్చర్ ఉంది. మున్సిపల్ ఫండ్స్ని దుర్వినియోగం చేసిర్రు అనేది క్లియర్ కట్ పిక్చర్. ఇక దాంట్లో మీరు మళ్ళీ మీరు ఎంక్వైరీ కూడా చేయాల్సిన అవసరం లేదు. క్లియర్గా మేము మా సెక్రటేరియట్లో మీరు పోతే క్లియర్గా ప్రూఫ్స్ ఉన్నాయి. క్యాబినెట్ పెట్టకుండా, క్యాబినెట్ ఆమోదం లేకుండానే డబ్బులు ప్రజల సొమ్మును డైరెక్ట్ తీసుకుపోయి వాళ్ళ అవసరాల కోసము, వాళ్ళ మిత్రుల్ని కాపాడుకోనిక కోసము ఆ రోజున్న మున్సిపల్ శాఖ మంత్రి గారు దుర్వినియోగం చేసినట్టుంది. మరి ఇప్పుడు మీరు ఈడీ వాళ్ళు వచ్చారు కదా ఈ రేస్లో, మరి వెంబటే అరెస్ట్ చేయొచ్చు కదా, మీ బాధ్యతనే కదా. అది చేయలేదు. ఈ గొర్రెల స్కామ్ ఉంది, ఆ గొర్రెల స్కామ్లో కూడా మీ చేతుల్లోనే ఉండే కదా, ఈడీ చేతిలో. స్కామ్ మొత్తం క్లియర్ కట్ అందరికీ తెలుసు, మరి దాని మీద కూడా పురోగతి లేదు. ఇప్పుడు కొత్తగా మీరు ఫోన్ ట్యాపింగ్ కేసు కూడా మాకు ఇస్తే, ఫోన్ ట్యాపింగ్ కేసు ఎవరు మొదలు పెట్టిర్రు, ఎవరు స్టార్ట్ చేసిర్రు ఫోన్ ట్యాపింగ్ కేసు? రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసింది. రాష్ట్ర ప్రభుత్వం టేకప్ చేసి ఇద్దరు ముగ్గురు అధికారులు పది నెలలు జైల్లో పెట్టింది, మిగతా వాళ్ళు పారిపోయారు.
మాకు చిత్తశుద్ధి ఉంది కాబట్టి జైలు పెడితే జైల్లో బెయిల్ తెచ్చుకురు వాళ్ళు. టెన్ మంత్స్ తర్వాత బెయిల్ వచ్చింది వాళ్ళకు. హరీష్ రావు గారు ముందే బెయిల్ అప్లై చేసుకొని తెచ్చుకుండు. అంటే మా దగ్గర చిత్తశుద్ధి ఉంది ఎంక్వైరీలు చేయడంలో. మీరు ఇవాళ ఎమ్మెల్సీ ఎన్నికలు వచ్చినాయని చెప్పి తెలంగాణ ప్రజల్ని తప్పుదో బట్టీనికే రాష్ట్ర ప్రభుత్వం ఏం చేస్తలేదు, రాష్ట్ర ప్రభుత్వం చేతగాంతనము, రాష్ట్ర ప్రభుత్వం సంవత్సరాల పాలన, గత సమ గత పాలన పాలకులు పదేళ్ళు, ఇప్పుడు సంవత్సరంన్నర మొత్తం కూడా రాష్ట్రాన్ని అన్యాయమే చేసిన. ఏం అన్యాయం చేసినా చెప్పండి సంవత్సరంన్నరలా మీరు ఏం ఉద్ధరించారు భారతదేశంలో? సంవత్సరానికి రెండు కోట్ల ఉద్యోగాలు ఇస్తా అన్న మీరు మా క్యాలెండర్ గురించి చెప్తారా? భారతదేశ అధికారంలో ఉంది మీరే కదా. తెలంగాణ వాళ్ళకు సెంట్రల్ గవర్నమెంట్ పుణ్యాన్ని ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి పది సంవత్సరాలలో? అంటే ఇరవై కోట్ల ఉద్యోగాలు మీరు ఇచ్చుంటే రెండు కోట్లు సంవత్సరానికి ఇస్తే మరి ఇరవై కోట్ల ఉద్యోగాలలో మన దగ్గర ఎన్నో కోట్లు రావాలి ఉద్యోగాలు. కిషన్ రెడ్డి గారు మీరు చెప్పాలి తెలంగాణ ప్రజలకు. ఏదో ఉంది కదా మైక్ ఇస్తే మాట్లాడదాం, దుమ్ము దులిపినాం, ప్రభుత్వం మీద నిందలేసినాం, తెలంగాణ ప్రజల ముందు ప్రభుత్వాన్ని దోషులుగా నిలబెట్టినాం, ఇక మాకు ఓటేస్తారు, మీకు ఎట్లాగూ మద్దతు ఉంది కదా, గెలవాలన్న ఆశ మీకుంది, గెలిపించాలన్న ఆశ ఫామ్ హౌస్లో వండుకున్న ఆయనకుంది మిమ్మల్ని గెలిపించాలని బీజేపీని. ఆయన వచ్చి మొన్ననే తొడగొట్టి చెప్తుండు ఇక అయిపోయింది, ఇక ఇక ఉరుకుడే దంచుడే అన్నాడు. మరి ఉరుకుడు దంచుడు అంటే క్యాండిడేట్ని కూడా పెట్టలేదు మరి ఈసారి ఎమ్మెల్సీ ఎన్నికలలో. అసలు రేస్లో లేని వాళ్ళు వాళ్ళు, రేస్లో ఉన్నోళ్ళు మీరు. మొన్ననే ఎనిమిది మందిని వాళ్ళు చిన్నగానో వెనక ముచ్చట చెప్పుకుని ఏదో చేసి ఎనిమిది మంది ఎంపీలను పార్లమెంటుకు తీసే ప్రయత్నంలో వాళ్ళు మద్దతు ఇచ్చినట్టు తెలంగాణ ప్రజలు గమనించారు. మళ్ళీ ఇవాళ కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్ పట్టభద్రులలో కూడా క్లియర్ కట్ పిక్చర్ ఉంది ఎవరెవరికి మద్దతు చేస్తుర్రో. మీరు పై మాటకు వాళ్ళని అరెస్ట్ చేస్తాము, కేసులన్నీ మాకు ఇర్రి, మేము వాళ్ళు మాట్లాడుకొని మళ్ళీ ఇది కూడా ఎమ్మెల్సీకి దానికి రాయబారం చేసుకుంటామని చెప్పి మీ ఆలోచన. ఇవాళ యాభై ఐదు యాభై ఆరు వేల చిల్లర ఉద్యోగాలు గత సంవత్సరంలో కాంగ్రెస్ పార్టీ హయాంలో వచ్చినాయి. అంతకుముందు ఎక్కడ ఇచ్చిన దాఖలాలు ఉన్నాయా? Group one, group two, group three, group four పరీక్షలు పెట్టాలన్న చిత్తశుద్ధితోటి ఎంత ప్రెజర్ వచ్చినా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తలొంచకుండా ముందుకు పోయినటువంటి పరిస్థితి క్లియర్ కనపడుతుంది. ఇవాళ ఏడు లక్షల కోట్ల అప్పు చేసి రాష్ట్రాన్ని ప్రతి ప్రతి నెల ఆరు వేల చిల్లర కోట్లు వడ్డీలే కట్టాల్సిన పరిస్థితి వచ్చినా కానీ రాష్ట్రాన్ని గాడిలో పెట్టాలన్న ఆలోచనతోటి ముందుకు పోతుంది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం. ఇవాళ ఒక్కటి కాలేదు ఒక్కటి కాలేదంటారు. నేను ఒకటి అడుగుతున్నా, ఇరవై ఒక్క వెయ్యి కోటి ఇరవై నాలుగు లక్షల చిల్లర మంది రైతులకు రుణమాఫీ జరిగితే ఏం జరగలేదని చెప్పనీకే కొద్దిగానా ఇంగిత జ్ఞానమన్నా ఉండాలి కదా లీడర్లకు. మీరు అన్నట్టు మేము ఏదైతే ప్రభుత్వంలోకి రాకముందు ఈ ప్రభుత్వం చాలా ఎందుకంటే మిగులు రాష్ట్రంగా వాళ్ళ చేతిలో పెట్టినాం కాబట్టి పదేళ్ల తర్వాత మేము అధికారంలోకి వచ్చినప్పుడు డెఫినెట్గా ఇంతకంటే మంచి పరిపాలన అందిస్తాం, ఇంతకంటే మంచిగా మేము ఇచ్చిన గ్యారంటీలు నెరవేరుస్తామన్న ఆశతోటి వచ్చినాం. కానీ వచ్చిన తర్వాత ఉన్న పరిస్థితులు కొద్ది గొప్ప మమ్మల్ని వెనకడుగు వేసే విధంగా పరిస్థితులు ఉండడం వల్ల చేసే పనులు నెమ్మదిగా చేస్తున్నాం తప్ప చిత్తశుద్ధి లేక కాదు, ప్రజలను ఇబ్బంది పెట్టాలన్న ఆలోచన కాదు. మేము ప్రభుత్వంలోకి వచ్చి ప్రజల్ని మర్చిపోయే ప్రయత్నం కానీ ప్రజలు మమ్మల్ని గెలిపించిన విషయాన్ని గుర్తు లేక మేము పనులు చేస్తలేమనే విషయాన్ని ఏదైతే ఈరోజు బీజేపీ నాయకులు చెప్పాలనుకుంటుర్రో వాళ్ళ క్లియర్ కట్గా చెప్తున్నా. ఈరోజు ప్రతి విషయంలో కూడా కాంగ్రెస్ పార్టీ ఇటు ఉద్యోగాలు ఇచ్చే విషయంలోనైనా, ఇటు రైతుల విషయంలోనైనా, ఇటు రాష్ట్రానికి ఈరోజు ఈ మధ్య కాలంలోనే దావోస్ లాంటి వరల్డ్ ఎకనామిక్ ఫోరంలోకి వెళ్ళినటువంటి పరిస్థితి ఉన్నా కూడా అక్కడికి వెళ్ళినా కానీ మన రాష్ట్రం గురించి మనం ఏం బాగు చేసుకోవాలన్న ఆలోచనతోటి ముందుకు పోతున్నాం. మీ బ్రహ్మాండమైన పాలనలో మొన్ననే ఒక పుల్లెల గోపిచంద్ అని చెప్పి ఒక టైమ్స్ ఆఫ్ ఇండియాలో చెప్పిండు, పైసలు ఉన్నోడు తప్ప ఈ దేశంలో ఎవడు ఆటలు ఆడనీకి లేదు, ఆటలు ఆడితే ఆగమైపోతారు, ఆడకూర్రి అని చెప్తుండు ఆయన. పుల్లెల గోపిచంద్ అంటే బా మనం ఇంతకుముందు అర్జున్ అవార్డు, ద్రోణాచార్య అవార్డు, పద్మభూషణ్ ఇచ్చినటువంటి వ్యక్తి ఇవాళ భారతదేశంలో స్పోర్ట్స్కి మనకు ఉన్నటువంటి, అంటే మీరు చెప్తున్నారు కదా బ్రహ్మాండమైన పాలన అందిస్తున్నాం సెంట్రల్లో ఉండి మా నరేంద్ర మోడీ ఇక్కడ ఏం కావట్లేదు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు ఒక స్పోర్ట్స్ యూనివర్సిటీ పెట్టాలని సౌత్ కొరియాలో సియోల్లో ఒక యూనివర్సిటీ తోటి అగ్రిమెంట్ చేయించుకొని ఇక్కడ ఉన్న టాలెంట్ని ఎత్తుకాలని చెప్పి ఇవాళ రేవంత్ రెడ్డి గారు ముఖ్యంగా మీరు చూసినట్టయితే చాలామంది క్రీడాకారులను ప్రోత్సహించే ప్రయత్నం చేస్తున్నారు. ఈ మధ్యకాలంలో నిఖత్ జరీనా గారిని కానీ, సిరాజ్ గారు, ఇకపోతే కీర్తి, వీళ్ళందరికీ కూడా ప్రభుత్వం పారదర్శకంగా ఒక మధ్యతరగతి నుంచి వచ్చి బ్యాక్గ్రౌండ్ లేకుండా స్పోర్ట్స్ మీద కాన్సన్ట్రేట్ చేసే వాళ్ళకి ఇంపార్టెన్స్ ఇస్తూ వాళ్ళ మనోధైర్యాన్ని పెంచే ప్రక్రియ కోసమే వీళ్ళందరికీ కూడా గవర్నమెంట్ ఉద్యోగాలు వాళ్లకు నజరానాలు ఇచ్చింది. అందుకే ఎందుకు కింద ఎవరైతే లేని వాళ్ళు ఉంటారో ఆటలు ఆడితే వల్ల వాళ్ళు ఏం సాధిస్తారో దాన్ని ఎంకరేజ్మెంట్ చేయాలన్న ఉద్దేశంతో కాంగ్రెస్ పార్టీ ముందుకు వస్తుంది. ఇదే లైన్ని మరి సెంట్రల్ గవర్నమెంట్ ఎందుకు ఈరోజు దేశవ్యాప్తంగా కూడా ఈ క్రీడలు అంటే అంత మంచి కోచు చాలామందిని ప్రొడ్యూస్ చేసినటువంటి బ్యాడ్మింటన్ ప్లేయరే ఈరోజు అంత ఓపెన్గా ఒక స్టేట్మెంట్ ఇచ్చిందంటే భారతదేశంలో ఉన్నటువంటి పరిస్థితిని మనం అర్థం చేసుకోవాలి. ధనికుల కోసమే మీరు పరిపాలిస్తారు, చిన్న చిన్న వ్యాపారులు ఎవరు బాగుపడలేదు, చితికిపోయారు వాళ్ళు. అంబానీలు అదానీల కోసమే మన భారతదేశంలో మన ప్రభుత్వం నడుస్తున్నట్టు ఉంది. కానీ ఒక సామాన్యమైనటువంటి ఏ ఎల్బీ నగర్లోనో ఎక్కడో హ్యాబిట్స్లోనో చేసుకునే వ్యాపారవేత్తలు అంబానీలు కావాలన్న కోరిక మీకు ఎప్పుడు లేదు, అది అది ఆలోచనే లేదు మీకు. స్టార్టప్ కంపెనీలు బతికియాలన్న ఆలోచనే లేదు. ఆల్రెడీ ఉన్న కంపెనీలు మీరు రెండు వేల పద్నాలుగులో వచ్చినప్పుడు ఈ కోటీశ్వర్లు ఏ స్థాయిలో ఉండే ఇవాళ కుబేరులు అయ్యారు.
ఇలా గొప్పగా మనం చెప్పుకోవాల్సింది ఏంటంటే మన మనం వచ్చిన తర్వాత ఏడెనిమిది మంది వంద మంది ప్రపంచ వంద మంది కుబేర్లల్లో మన దగ్గర నుంచి ఒక ఏడెనిమిది మందిని చేయగలిగినామని చెప్పుకోవడంలో మాత్రం మిమ్మల్ని నేను అప్రిషియేట్ చేయగలుగుతున్నాను. ఈరోజు నూట నలభై కోట్ల జనాభాల బ్రహ్మాండంగా మీరు ఒక ఏడెనిమిది మందికి యాభై పర్సెంట్ ఎకనామీని అంటగట్టిర్రు. వాళ్ళ అభివృద్ధికి ఈరోజు ప్రపంచంలో అభివృద్ధి దేశాలను కూడా అధిగమించి మీరు ఆ వ్యాపారవేత్తలకు మల్టిప్లై చేసిర్రు. మల్టిప్లై అంటే రూపాయిని వెయ్యి రూపాయలు చేయగలిగారు వాళ్ళ రూపాయిని. మరి రెండు వేల పద్నాలుగులో మీరు అధికారం వచ్చినప్పుడు ఒక సగటు మనిషి దగ్గర రూపాయి అంటే ఆయన రూపాయి ఎన్ని రూపాయలు అయిందో వాళ్ళే చెప్పాలి ఇవాళ ప్రజలు. కాబట్టి ఎలక్షన్ల కోసం ఓట్ల కోసం చేసే రాజకీయాలు బంద్ చేయాలి. ముఖ్యంగా ఈరోజు బండి సంజయ్ గారు పొద్దున మాట్లాడుకుంటా పాకిస్తాన్ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే క్రికెట్లో పాకిస్తాన్ గెలుస్తుందట, బీజేపీకి ఓటేస్తే ఇండియా గెలుస్తుందట. ఒక బండి సంజయ్ గారు, మీరు ఒక ఎం మినిస్టర్ ఆఫ్ స్టేట్ ఈ భారతదేశానికి హోంశాఖకు మైకు ముందు పెట్టినప్పుడు నాకు తెలుసు నేనైనా మీరైనా కష్టపడి కింది స్థాయి నుంచి వచ్చిన నాయకులం, కానీ మనకు హోదా వచ్చినప్పుడు హోదాను గుర్తుపెట్టుకొని మాట్లాడాలి. మనం ఏం మాట్లాడుతున్నాం, ఇంకెవరన్నా మాట్లాడితే క్షమించవచ్చు, ఇంకెవరన్నా మాట్లాడితే విస్మరించవచ్చు. మనం ఏదోలే మాట్లాడిండు, రాజకీయ ఒత్తిడి వల్ల మాట్లాడిండు, పార్టీ ఒత్తిడి వల్ల మాట్లాడిండు, ఆయన వల్ల నాలుగు ఓట్లు వస్తే పార్టీలో ఆయన గుర్తింపు వస్తుంది, ఆయన గుర్తింపు లేదు ఆ పార్టీలో అని చెప్పుకోవచ్చు. మీకు గుర్తింపున్న నాయకులు, మీకు మంచి హోదా ఇచ్చింది మీ పార్టీ, మీరు ఒక ఎగ్జాంపుల్గా మాట్లాడాలి. మాలాంటి లీడర్లు కూడా మీ లెక్క ఇంకా పైకి వచ్చి రేపు ఒక మంచి హోదాకు రావాలంటే ఈ లైన్లలో మాట్లాడితే ప్రజలు మనల్ని అప్రిషియేట్ చేస్తారన్న విధంగా ఉండాలి తప్ప ఇప్పుడు ఆ ఒక్క ఎన్నిక గెలవనికే ఏదైనా మాట్లాడతారా ప్రజల్ని కన్ఫ్యూజ్ చేయనికే? అంటే ఇప్పుడు మీ వీడియో చూసిన వాళ్ళందరూ కూడా మీరు పొద్దున మీరు మాట్లాడినటువంటి లైన్లల్లో సెంటిమెంట్ని క్రియేట్ చేసి మీరు మాట్లాడితే కులాలు, ముస్లిమ్స్, ఇండియా, పాకిస్తాన్ తప్ప వేరే ముచ్చటే లేదా మనకు? దేనికైనా ఒక లిమిట్ ఉంటుంది. చెప్పండి, మేము పదేళ్ళు పరిపాలించినాం, ఇరవై కోట్ల ఉద్యోగాలు తేవలేకపోయినాం, పది కోట్ల ఉద్యోగాలు తెచ్చినామని చెప్పండి. దాంట్లో తెలంగాణకు ఎన్ని ఉద్యోగాలు వచ్చినాయి చెప్పండి. సెంట్రల్ గవర్నమెంట్ నోటిఫికేషన్ల ద్వారా తెలంగాణకు ఇంత లబ్ధి జరిగింది, ఇన్ని ఉద్యోగాలు ఇవ్వగలిగినాం. కాంగ్రెస్ పార్టీ రెండు లక్షల ఉద్యోగాలు ఇవ్వలేదు. కాంగ్రెస్ పార్టీకి జాబ్ నోటిఫికేషన్ నువ్వు చూపించాల్సిన అవసరం లేదు. మేము ఏం జాబ్ నోటిఫికేషన్ ఇచ్చినాము, లేకపోతే ఏం మా క్యాలెండర్ ఉందో అనేది మాకు తెలుసు, ఏముందో మాది. మేము డిఎస్సి పెట్టింది మేమే వచ్చిన తర్వాత. టీచర్లకు దగ్గర దగ్గర టీచర్లకు ఎంతమంది టీచర్లను ట్రాన్స్ఫర్ చేసినాం అనేది కూడా మీకు క్లియర్గా ఈరోజు లెక్కల ప్రకారం ఉంది. కాబట్టి మీరు మాకు మేమేం చేసినాం అనేది మాకు చెప్పాల్సిన ప్రయత్నం చేయకండి. తెలంగాణ ప్రజలు క్లియర్గా ఉంది, మళ్ళీ పదే పదే చెప్పాల్సిన అవసరం లేదు. ఎందుకంటే యాభై ఐదు వేల నూట అరవై మూడు ఉద్యోగాలు ఇచ్చింది వాస్తవం కాదా? వాస్తవం కాకపోతే తెలంగాణ ప్రజలు మళ్ళీ ఒకసారి చెప్తా, దేంట్లో తెలంగాణ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ టీజీపీఎస్సీలో మూడు వేల మూడు వందల తొంభై మూడు, మెడికల్ అండ్ హెల్త్ రిక్రూట్మెంట్లో ఆరు వేల తొమ్మిది వందల యాభై ఆరు, తెలంగాణ స్టేట్ పోలీస్ రిక్రూట్మెంట్లో పదివేల అరవై ఏడు, Telangana residential education institute retirement బోర్డులో ఎనిమిది వేల మూడు వందల నాలుగు, డిఎస్సి పాఠశాల విద్యలో పదివేల ఆరు, ఇతర సంస్థలలో నాలుగు వందల నలభై ఒకటి, గ్రూప్ ఫోర్ నియామకాలు ఎనిమిది వేల నూట నలభై మూడు. మళ్ళీ ఎందుకు చెప్తే ఇది పదే పదే ఎందుకు చెప్తున్నామంటే మీరు ఎలక్షన్లప్పుడు మీరు చెప్పేదాన్ని కవర్ చేయడానికి తెలంగాణ ప్రజలకు ఇది క్లారిటీ ఇవ్వాల్సి వస్తుంది. ఎందుకంటే గత పదేళ్లలో బీఆర్ఎస్ ఒక్క సంవత్సరం కాదు కదా, పది సంవత్సరాలు కూడా డిఎస్సి పెట్టని దాన్ని మనం పెట్టినాం అనేది చెప్పే ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి ప్రజలు కన్ఫ్యూజ్ కావద్దు, వీళ్ళు మాట్లాడే దాంట్లో చిత్తశుద్ధి లేదు. మీరు నమ్మి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ గత సంవత్సరంన్నరలో నుంచి ఒక్కరోజు కూడా పది రోజులు కూడా సెలవు తీసుకోలేదు. పది రోజులు కూడా సెక్రటేరియట్ భవనానికి దూరంగా లేరు మా నాయకులు, మంత్రులు. ప్రగతి భవన్ ఉంది, సెక్రటేరియట్ నడుస్తుంది, గతంలో మాదిరిగా ఫామ్ హౌస్ పాలన నడుస్తలేదు. కాబట్టి మీరు కాంగ్రెస్ పార్టీని నమ్మాలి. నిజంగానే మేము ఈ ఐదేళ్లలో మీరు ఇచ్చినటువంటి మాటలు కానీ, మీరు మా ఐదేళ్ళు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నటువంటి, ఇరవై మూడు దాకా ఉన్నటువంటి బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని, రెండు వేల ఇరవై మూడు నుంచి రెండు వేల ఇరవై ఎనిమిది వరకు ఉండే కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఈ నాయకులు చెప్తే నమ్మొద్దు. మీరు మీరు పోల్చుకోండి. మీకు పోల్చుకోవాలంటే మీకు సరైన మెటీరియల్, మీకు సరైనటువంటి రీసెర్చ్ చేయించుకునేటువంటి వ్యవస్థలు ఎన్నో ఉన్నాయి. జర్నలిస్టులు సోదరులు ఉన్నారు, రాష్ట్రంలో చాలామంది విద్యావంతులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈరోజు ఈ ప్రభుత్వాన్ని ఆ ప్రభుత్వాన్ని కంపేర్ చేయాల్సిన అవసరం ఉంది. విశ్లేషకులు కూడా ఈ విషయాన్ని తెలంగాణ ప్రజలకు తెలియాల్సిన విషయం ఉందని తెలియజేస్తున్నాను.
సార్, మీ పార్టీలో ఎస్టీ బీసీ కాన్ఫ్లిక్ట్ బాగా నడుస్తున్నట్టుంది. మల్లన్న కానీ రాజేంద్ర కుమార్ యాదవ్ కానీ ఏం జరుగుతుంది?
ఎవ్రీ ఇండివిజువల్కి ఒక ఆలోచన ఉంటుంది. ఇండివిజువల్స్ మాట్లాడిన విషయాన్ని కాంగ్రెస్ పార్టీ వేదికగా కాంగ్రెస్ పార్టీకి సంబంధం ఉన్న సబ్జెక్ట్ కాదు అది. ఎందుకంటే ప్రతి మనిషికి ఒక ఆలోచన ఉంటుంది, ప్రతి మనిషికి ఒకటి చేయాలని ఉంటుంది, ప్రతి మనిషికి ఒక రిప్రజెంటేషన్ ఇవ్వాలని ఉంటుంది, వాళ్ళ కుల సంఘం ఉంటుంది, వాళ్ళ కుల సంఘం తరఫున మాట్లాడాలనుకుంటారు. ఈ కాంగ్రెస్ పార్టీకి ఉన్న గొప్పతనం ఏంటంటే ఇది ప్రజాస్వామ్యం ఎక్కువ ఉంటుంది ఈ పార్టీలో.
అది ఇండివిజువల్ కెపాసిటీలో కాదు, అది యాదవ్ సంఘం మీటింగ్లో మీ పక్కన కూర్చుని ఇద్దరు ముగ్గురు ఉన్నారు దాంట్లో.
అందుకే అంటున్నా కదా, మాది బీజేపీలో కానీ బీజ మా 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 పార్టీ గొప్పతనం ఏంటంటే బీజేపీలో సొంత పార్టీల కష్టాలున్నా బయటికి చెప్పుకోలేక కడుపుల పుండ్లై కురుపులై గడ్డలై పరేషాన్లు ఉంటారు వాళ్ళు. మా దగ్గర ఏ సమస్య వచ్చినా ఇమీడియట్గా వెళ్ళగక్కేటువంటి ప్రయత్నం చేస్తారు. పార్టీ లైన్లో మాట్లాడినంతసేపు ఏ ఇబ్బంది లేదు. లేకపోతే క్రమశిక్షణ చర్యలు ఉంటాయి. కాకపోతే ఎవరన్నా ఏదన్నా రిప్రజెంటేషన్ గురించి వాళ్ళ ఆలోచనలు ఉన్నప్పుడు వాళ్ళు ఏదో చెప్పే ప్రయత్నం చేస్తారో అది వాళ్ళు ఆలోచించుకొని మాట్లాడాల్సిన అవసరం ఉంటుంది.
అంటే రేపు మళ్ళా యాదవ్ మీద క్రమశిక్షణ చర్యలు తీసుకుంటారా?
ఏంటమ్మా అది ఆయన కాన్స్టిట్యున్సీకి సంబంధించిన ఇష్యూలో ఆయన ఏదో రిప్రజెంటేషన్ ఆయనకు ఉన్నటువంటి గ్రీవియన్సెస్ ఆయన మాట్లాడారు. డెఫినెట్గా అధిష్టానం దృష్టిలో ఉంది. మేం నేను ఒకటే చెప్తున్నా, కాంగ్రెస్ పార్టీ ఇంటర్నల్గా వాళ్ళకున్న సమస్యను కొంతమంది ఓపెన్గా చెప్తారు, కొంతమంది క్లోజ్ డోర్లో చెప్తారు. కాబట్టి సమస్య మనసులో పెట్టుకోవాల్సిన అవసరం లేదు. అప్పుడప్పుడు బయటికి చెప్పే ప్రయత్నం చేసినప్పుడు దాన్ని ఏదో సందర్భంలో మాట్లాడితే ఆ వీడియో వచ్చినప్పుడు ఆ వీడియోను రకరకాల మాధ్యమాల ద్వారా దాన్ని వక్రీకరిస్తారు కొంతమంది. వక్రీకరించి పార్టీ లైన్లు తప్పిరనో లేకపోతే పార్టీ గాడిలో లేదనో ప్రయత్నం చేసేటువంటి అటువంటి సంస్థలు ఎన్నో వచ్చినాయి ఇప్పుడు కొత్తగా. ఎందుకంటే
అంటే ఆయన మాట్లాడినట్లు కొంత అర్థం ఉంది కదా సార్, యాదవ కమ్యూనిటీ నుంచి మంత్రి మంత్రివర్గంలో లేరు, దాన్ని ఎట్లా చూస్తారు మీరు?
డెఫినెట్గా వాళ్ళు చెప్పారు కాబట్టి అధిష్టానం దాన్ని కన్సిడర్ చేస్తుండొచ్చు రేపు. ఎందుకంటే ప్రజలల్లో ఏం ప్రజలకు కూడా చెప్తున్నా, ప్రజలల్లో ఈరోజు ఇరవై నాలుగు లక్షల యాభై వేల మంది రైతులకు రుణమాఫీ జరిగిన రైతు బయటకు వచ్చి కూడా మాట్లాడాలి. ఎందుకంటే ఈరోజు రాని రైతు ఎట్లయితే మాట్లాడుతుండో వచ్చిన రైతు కూడా మాట్లాడితే తెలుస్తుంది. ఈరోజు నష్టం జరిగిన వాళ్ళు పార్టీలో మాట్లాడుతుర్రు, నష్టం జరిగిన వాళ్ళు మనుషులు మాట్లాడు ప్రజలు మాట్లాడుతుర్రు. లాభం జరిగింది ఎంతమందికి? డెబ్బై పర్సెంట్ ఈరోజు తెలంగాణలో డెబ్బై నుంచి డెబ్బై ఐదు పర్సెంట్ లబ్ధిదారులు ఉన్నారు స్కీమ్స్లల్లో. ఓ ఇరవై ఇరవై ఐదు పర్సెంట్ వాళ్ళు మేము ఇచ్చినటువంటి అర్హత లిస్టులో ఉండకపోవచ్చు, వాళ్ళకి ఆ లబ్ధి జరగకపోవచ్చు, కొన్ని తప్పిదాల వల్ల కూడా అర్హులకు కూడా రాకపోవచ్చు. అవి కరెక్షన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది ప్రభుత్వానికి, చేస్తుంది కూడా ప్రభుత్వం చిత్తశుద్ధితో ఉంది. ఎక్కడైతే ఐదు పర్సెంట్ రెండు పర్సెంట్ జరగని దగ్గర వీడియోలు పెట్టి మరీ వాళ్ళను బయటికి తీసుకొచ్చి మరీ వాళ్ళతో మాట్లాడించి ఆ సంస్థలు ఏదైతే ఖర్చు పెట్టి మరీ దాన్ని ప్రమోట్ చేస్తుర్రో దాన్నే చూస్తున్నాం తప్ప పార్టీ వల్ల అంటే ఇవాళ ప్రభుత్వం వల్ల లబ్ధి జరుగుతున్న వాళ్ళ గురించి మనం వాళ్ళందరూ ఓట్ల టైంలోనే వచ్చి ఓట్లేస్తారు. రాజకీయాలు పరీక్షలు వస్తాయి, పరీక్ష పాస్ కావాలంటే సంవత్సరానికి ఒకసారి పరీక్ష వస్తుంది, మధ్యాహ్నం యూనిట్ టెస్టులు ఇవన్నీ ఉంటాయి. కానీ అసలు పరీక్ష సంవత్సరానికి వస్తుంది, రాజకీయాలలో ఐదేళ్ళకు ఒకసారి పరీక్ష వస్తుంది. సో మాకు ఇంకా నాలుగేళ్ల సమయం ఉంది. నాలుగేళ్లలో మేము ప్రజలకు చేరువైతాం, ప్రజలకు ఇవ్వాల్సిన ప్రతి హామీని నెరవేరుస్తామని తెలియజేస్తున్నాం.
ఏమండి, మీ గాంధీ భవన్ మెట్ల మీదనే మీ నియోజకవర్గం సొంత మీ ఊరు నుంచే వచ్చి కూర్చున్నాడు, రుణమాఫీ రాలేదని చెప్పేసి పురుగుల మందు అవుతా.
సన్నకారు ఆయనకు సన్నబియ్యం పండించినందుకు ఐదు వందల రూపాయల బోనస్ ఏదైతుందో అది ఎమ్మటే రెక్టిఫై అయింది. అట్లా కొన్ని రెక్టిఫికేషన్స్ చేయాల్సినవి చేస్తున్నారు అధికారులు.
రుణమాఫీ కూడా రాలేదన్నారు.
రుణమాఫీ ఆ క్యాప్లో లేడు ఆయన.
పార్లమెంట్ సభ్యుడిగా మీరు ఉత్సాహంగా పనిచేస్తున్నారు. ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం గురించి పార్లమెంట్లో ప్రశ్నలు లేవనెత్తేస్తారా? సిబిఐ ఎక్కువ ఒత్తిడి చేసే విధంగా పనిచేసేదానికి వీలుగా?
డెఫినెట్గా ఈ వచ్చే పార్లమెంట్ సెషన్లో మీరు అడిగిర్రు, ఇప్పుడు జరుగుతున్న సందర్భంలో టాపిక్ ఉంది కాబట్టి డెఫినెట్గా ఇది హోమ్ మినిస్టర్ గారి దృష్టికి, అమిత్ షా గారి దృష్టికి తీసుకెళ్తాం.
సార్, ఎమ్మెల్సీ ఎలక్షన్స్ నడుస్తున్నాయి, ఎట్లా ఉంది సార్ మీ పార్టీకి గ్రాడ్యుయేట్?
అంటే ఇప్పుడు ఓట్లు వేయకముందే నేను ఓట్లు అయితే చెప్పలేను ఎన్ని పడ్డాయో, ఎందుకంటే వాళ్ళు వేసినాక చెప్పగలుగుతా ఓట్లు. ఇప్పుడు మన ఇద్దరం కలిసి మాట్లాడుకున్న దాన్ని బట్టి ప్రజలలో ఓట్లు ఎట్లుంటాయి ఎట్లుంటుంది డెఫినెట్గా గతంలో కాంగ్రెస్ పార్టీ గెలిచిన సీటు మళ్ళీ కాంగ్రెస్ పార్టీ గెలిచే అవకాశాలు హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఈరోజు మీకు ఇందాకనే చెప్పిన ఇరవై నాలుగు లక్షల యాభై వేల మంది రైతులకు రుణమాఫీ జరిగింది అంటే ప్రతి ఇంట్లో ఒక ముగ్గురు నలుగురు ఉంటారు కదా, అంటే ఇన్ని అంటే ఒక కోటి మంది, ఇరవై నాలుగు లక్షల ఇంటూ మూడు వేసుకున్నా కానీ డెబ్బై ఐదు లక్షల మంది డైరెక్ట్గా ఇండైరెక్ట్గా వాళ్ళ కుటుంబానికి రుణమాఫీ జరిగినట్టే కదా. వాళ్ళు ఎందుకు మాట్లాడతలేరు అంటే వాస్తవంగా చెప్తా మీకు, ఒక ఊర్లో రెండు వేల ఐదు వందల మంది ఉంటే వంద నూట యాభై మందికే రెగ్యులర్ రాజకీయాలతో సంబంధం ఉంటుంది, ఈ మాట్లాడటము, వీడియోలలోకి రావడం. మిగతా రెండు వేల మందికి ఎలక్షన్లు వచ్చినప్పుడు వాళ్ళ నిర్ణయాన్ని వ్యక్తం చేస్తారు. వాళ్ళు రోజు జరిగే రాజకీయాలలో వాళ్ళు భాగస్వాములు తీసుకోరు, ఏ పార్టీని విమర్శించరు. ఈ వంద నూట ఒక్క ఊరు గురించి చెప్తున్నా, ఒక్క ఊర్లో వంద నూట యాభై రెండు వందల మందికే రాజకీయంగా ఒక పార్టీకి అఫిలియేట్ అయ్యి ఉంటారు, మోటివేట్ అయ్యి ఉంటారు, ఒక పార్టీని డిఫేమ్ చేయాలన్నా ఒక పార్టీని పొగడాలన్నా. వీళ్ళ వల్లనే మనం అందరం కూడా ఒక మైండ్ ఫ్రేమ్కి వస్తున్నాం. ఏంటంటే ప్రభుత్వం మీద వ్యతిరేక నడుస్తుంది, ప్రభుత్వం మీద పాజిటివ్ నడుస్తుంది, ప్రభుత్వం బ్రహ్మాండంగా ఉంది, ప్రభుత్వం బ్రహ్మాండంగా లేదు, బీఆర్ఎస్ పార్టీ పాలన బాగుంది, ఇవన్నీ కూడా చర్చలు, బీఆర్ఎస్ పార్టీ బాగాలేదు, ఇవన్నీ దాంట్లోనే ఎలక్షన్లు వచ్చినప్పుడే రియల్ ఫ్యాక్ట్ వస్తుంది. ఇరవై నాలుగు లక్షల యాభై వేల మంది రైతులు ఓటేసే రోజు చెప్తారు ఏ పార్టీకి వేయాలో. ఆ ఓటు వేయకముందే మనమే వర్డిక్ట్ క్రియేట్ చేయనీకి లేదు, ఇది వాస్తవం. ఇవాళ మహిళలు ఎంతోమంది బస్సులో తిరుగుతారు, వాళ్ళకి తెలియదా ఇవాళ అత్తగారింటికి, తల్లిగారింటికి, గుడికి, గోపురానికి పోతుర్రంటే కాంగ్రెస్ పార్టీ పుణ్యాన్నే కదా. ఏదో ఒక రోజు ఏదున్నా బిడ్డ ఇవాళ కాంగ్రెస్ పార్టీ పుణ్యాన్ని అని చెప్పి ఓటేసేది వాళ్ళే. వీళ్ళందరూ రోజు వచ్చి వీడియోలు చేయరు. కాకపోతే బీఆర్ఎస్ పార్టీ బ్రహ్మాండంగా ఒక పథకం ప్రకారం కొంత డబ్బు ఖర్చు పెట్టి ఒక వన్ పర్సెంట్ కూడా ఉండదు బీఆర్ఎస్ పార్టీ ఈరోజు ప్రాపగాండా చేసే దాంట్లో ఈ పబ్లిక్కి సంబంధించినటువంటి ఏది వర్డిక్ట్. Thank you అండి.